Let's begin the show.
తగలబెట్టండి sir Niranjan గారు.
Hello hello welcome to make you memorable. Myself Srinivas. మీ పేరు?
మణికంఠ.
మణికంఠ.
మణి.
మణి.
వెంకటేష్. షణ్ముఖ్.
వంశీ.
చిరు.
చిరు.
సిద్ధార్థ్.
నాని.
కొంచెం గట్టిగా.
నాని. నాని.
నాని పేరే నాని. మీకు ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నారు అసలు లైఫ్ లైఫ్ పార్ట్నర్గా? వర్జినా. వర్జినా.
ఏమిటండి మీరు మాట్లాడే
చెప్పు.
అలాంటిది మనకు దూరం ఉంటాయి. అలాంటిది మనకు దూరం ఉంటాయి.
అంటే అమ్మాయిలకే దూరం ఉంటావు మొత్తం? పెళ్ళి పెళ్లి చేసుకోవా?
చేసుకుందాం.
మరి అప్పుడు దూరం ఉంటావా?
అప్పుడు దగ్గర.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
చేసుకుందాం.
మరి అప్పుడు దూరం ఉంటావా?
అప్పుడు దగ్గర.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
చెప్పు బ్రో, నువ్వే నువ్వు చెప్పు.
ఇప్పుడైతే మ్యారేజ్ వద్దన్నాం.
నాకు అర్థం కాలేదు సార్.
ఇప్పుడైతే మ్యారేజ్ వద్దన్నాం. ఇప్పుడైతే మ్యారేజ్ వద్దన్నాం.
రే ఆడు భయపడుతున్నాడు.
ఇప్పుడు మ్యారేజ్ వద్దా? ఎప్పుడు కావాలి అంటే ఒక- అంటే ఒక-
ఇప్పుడు ప్రస్తుతానికైతే ముందు పర్ఫార్మెన్స్ చేయాలి, తర్వాత అదే పెళ్లికాయ ముందు చేయాలి, దాని తర్వాత ఆలోచించాలి.
ఏం పర్ఫార్మెన్స్?
నాకు అర్థం కాలేదు సార్.
పర్ఫార్మెన్స్ చేయాలి, తర్వాత అదే పెళ్లికాయ ముందు చేయాలి, దాని తర్వాత ఆలోచించాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే అదేనా?
అదే ఇక.
అంటే అది
పెళ్లికి ముందు మొత్తం చేయాల్సింది చేయాలి, తర్వాత పెళ్లి అవసరం లేదు ఇక.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
పెళ్లికి ముందు మొత్తం చేయాల్సింది చేయాలి, తర్వాత పెళ్లి అవసరం లేదు ఇక. తర్వాత పెళ్లి అవసరం లేదు ఇక.
బుక్కు కుక్కేస్తాను దేవసాలోడా.
మీరు మీరు
మంచి అమ్మాయి అయితే చాలు. మంచి అమ్మాయి అయితే చాలు.
మంచోడైతే చాలు.
మంచి అమ్మాయి అంటే ఎట్లా రికగ్నైజ్ చేస్తావు మంచిదని?
సాఫ్ట్వేర్ జాబ్ ఉండాలి మా ఊరికి వచ్చాము. సాఫ్ట్వేర్ జాబ్ ఉండాలి మా ఊరికి వచ్చాము. సాఫ్ట్వేర్ అసలు ఉండకూడదు. సాఫ్ట్వేర్ అసలు ఉండకూడదు. సాఫ్ట్వేర్ అసలు ఉండకూడదు.
Intelligent fellow.
Okay okay ఇంకా ఇంకేమైనా చెప్తా అంటే?
ఇంకా మనిషిని అర్థం చేసుకుంటే చాలు.
చాలా ఓకే. మీరు చెప్పండి.
చెప్పండి.
ఏ చెప్పన్నా.
చెప్పు బ్రో.
ఏ మా అన్న
మమ్మల్ని మంచిగా అర్థం చేసుకుని చాలు.
అసలు రొటీన్ విషయం చెప్పు, రొటీన్ ఆన్సర్ చెప్పొద్దు మంచిగా.
అమ్మాయి అయితే చాలు మాకు.
అమ్మాయి అయితే అమ్మాయి అయితే
అమ్మాయి అయితే చాలు మాకు.
పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
అమ్మాయి అయితే చాలు మాకు.
అమ్మాయి అయితే చాలు.
అమ్మాయి అయితే చాలు, మంచిగా అర్థం చేసుకోండి మంచిగా.
చెప్పు.
నాకు ప్రిన్సెస్ వద్దు, రాణి రాణి కావాలి. నాకు ప్రిన్సెస్ వద్దు, రాణి రాణి కావాలి.
అంటే రాణి అంటే ముసలాగా ఉంటుందా రాణి? అంటే రాణి అంటే ముసలాగా ఉంటుందా రాణి?
ప్రిన్సెస్ అంటే అర్థం చేసుకోదు, అర్థం చేసుకోదు. రాణి అంటే వాళ్ళకు ఏమేమి కావాలో అర్థం చేసుకుని చేస్తుంది.
నాకు అర్థం కాలేదు సార్.
రాణి అంటే వాళ్ళకు ఏమేమి కావాలో అర్థం చేసుకుని చేస్తుంది.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
Okay okay so bro, ఇక్కడ ఇప్పుడు నువ్వు లవ్ మ్యారేజ్, మీకు ఎలాంటి అమ్మాయి కావాలి ఫస్ట్? చెప్పు.
మంచిదాని కాదు, సిచ్యువేషన్ బట్టి ఉంటారు.
అట్లా కాదు, నీకు ఎలాంటిది కావాలి? నీకు ఎలాంటిది కావాలి?
మనతోనే మంచిగా ఉండాలి అంతే.
నీతో మంచిగా ఉండాలి. ఓకే సరే, ఇప్పుడు నీకు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? నువ్వు లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్. లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
చిటికలే.
మంచి ఇప్పుడు ఉందా లవర్ ఉందా?
ఇప్పుడు లేదు.
ఓకే,
టూ మంత్స్ వరకు అవుతుంది.
అంటే అదేమన్నా, అంటే ఒక్క నిమిషం, అదేమన్నా పాలు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రస్తుతానికి పాలు కాగబెడుతున్నావు, కొంచెం వెనక తోడైతే అట్లాంటి ప్రాసెస్ అలాంటిది
అలాంటిది అలాంటి.
మంచి మంచి కట్టుబాట్లు sir.
Okay, very good. Okay, so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయి ఉంది కదా, ఇప్పుడు ఫర్ ఎవరో ఒక అమ్మాయి ఉందన్నావు కదా, నువ్వు బేబీ సినిమా చూసినావు కదా, సో అలాంటి సిచ్యువేషన్ నీకు వచ్చిందనుకో, ఏం చేస్తావు నువ్వు?
చూస్తున్నా. నేను అలాంటి సిచ్యువేషన్ ఇంకోళ్ళకి చేస్తా. నేను అలాంటి సిచ్యువేషన్ ఇంకోళ్ళకి చేస్తా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నేను అలాంటి సిచ్యువేషన్ ఇంకోళ్ళకి చేస్తా.
నువ్వు కూడా చేస్తావా? అంటే నీకు రెడీ ఉందా? అంటే రెడీ ఉండదు కదా మరి అప్పుడు అమ్మాయి, అమ్మాయిలకైతే ఈజీ, నీకు ఎట్లా మరి?
అమ్మాయిలకి వాళ్ళు అంటే అబ్బాయిలే వాడేది, దానిలో నేను ఒక్కరిని.
Okay okay very good. Okay,
వేరే వాళ్ళని వాడరు కదా, అబ్బాయిలే వాడతారు కదా.
ఓకే కదా, ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి సిచ్యువేషన్ వచ్చింది బేబీ సినిమాలో హీరో పరిస్థితి మీకు వచ్చింది అనుకో, మీరు ఏం చేస్తారు?
బేబీ సినిమా
అంతే కదన్నా.
బేబీ సినిమా సిచ్యువేషన్ వస్తే మాత్రం చేసేదంటే ఇక మనం ఇంకో అమ్మాయితోటి పోవాలి అంతే, ఇక చేసేది లేదు, మూవ్ అని పోవాలి. ఇప్పుడు ఆ పోరు అయినట్టు మనం కూడా పోవాలి అంతే ఇక. ఆ పోరు అయినట్టు మనం కూడా పోవాలి అంతే ఇక.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఆ పోరు అయినట్టు మనం కూడా పోవాలి అంతే ఇక.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇప్పుడు అంటే నీకు ఫీలింగ్స్ అంటూ ఏముండవు
ఇక, అది పోయినప్పుడే మన ఫీలింగ్స్ అనిపోతాయి, అది పోయినప్పుడే మన ఫీలింగ్స్ అనిపోతాయి కదా, మళ్ళీ మనకి ఎందుకు ఫీలింగ్స్
అంతే. ఓకే ఓకే, మీరు రండి బ్రో, అటు పక్క పక్కకు పోతే అక్కడ రాలండి కదా.
ఈ అబ్బాయి మంచిగా చెప్తాడు.
మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ మా వాడు.
ఓకే, సో మీ లైఫ్లో మోస్ట్ మెమరబుల్ డే ఏంటి అసలు?
ఈడే.
హీరో ఈడే.
ఇప్పుడు అందరం ఉన్నాం కదా, మంచి ఫ్రెండ్స్ అందరం కలుసుకున్నాం. దేనికంటే మెమరబుల్ డే అంటే లాస్ట్ అయినా లాస్ట్ టైం ఫ్రెండ్స్ అందరం ఎప్పుడు కలుసుకున్నాం మెమరబుల్ డే.
పాస్ట్ అయినా లాస్ట్ టైం
నీ డ్రీమ్ ఏంటి అసలు? అంటే నీ లైఫ్లో డ్రీమ్ ఏంటి?
ఆర్మీ అవ్వాలని.
ఆర్మీ. ఓకే,
కానీ పొట్టుకున్నాడు అసలు.
నేను అదే క్వశ్చన్ అడుగుదాం. ఓకే, ఓకే, ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావు, కానీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదు అన్నమాట.
అందుకే అడిగేసాను.
సో నువ్వు ఏం చేస్తావు? ఏం చేసి ఆ అమ్మాయిని వడగొడతావు?
అంటే అది
నువ్వు ఏం చేస్తావు? ఏం చేసి ఆ అమ్మాయిని వడగొడతావు?
పడగొట్టాలంటే మనకి
నేనైతే చేతబడేస్తా.
నాకు అర్థం కాలేదు సార్.
నేనైతే చేతబడేస్తా.
నేనైతే చేతబడి చేస్తా.
చేతబడా అంటే ఎక్కడ చేస్తారో తెలుసా? ఎట్లా చేస్తారో తెలుసా?
చెట్లలో పోవుడే, ముగ్గు గీసుడే,
వెళ్ళిపోతాం
బట్టలు ఇప్పుడే
ఒక ముగ్గు గీసి వేసుడే, ఒక ముగ్గు గీసి కూర్చుండే
పెరుగన్నం పసుపు కుంకుమ.
అంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు, చేతబడి తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు.
ఇప్పుడున్న జనరేషన్ లో అయితే జనరేషన్ లో అయితే ఒక చేతబడి ఒకటే
చేతబడి ఒకటే మార్గం.
ఇప్పుడున్న జనరేషన్ లో అయితే జనరేషన్ లో అయితే ఒక చేతబడి ఒకటే
చేతబడి ఒకటే మార్గం.
వేరే ఏం లేదు ఇక.
మీరు కూడా అంతేనా?
అంతే, చేతబడి లేదా ఆరించులే చూపెట్టాలి కదా.
సరే, ఇంకో క్వశ్చన్, తాగలేని పాలు ఏంటి?
తాగలేని
పాలు.
కేఏ పాలు, కేఏ పాలు, కేఏ పాలు,
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
ఓరి దేవుడా, ఇది అసలు ఊహించలేని question. ఆన్సర్లు వస్తున్నాయి.
చూడగలం తాగలేము.
సరే, ఇప్పుడు మనకు బడి అంటే కొంతమందికి నచ్చదు కదా బడి, కానీ ప్రతి ఒక్కరికి నచ్చే బడి ఏంటి తెలుసా? అందరికి నచ్చుతుంది అంగన్వాడి కూడా కొంతమందికి నచ్చదు.
అంగన్వాడి.
ఆ, చిన్న పురాణాలు కూడా అలా పోవడానికి కొంచెం అంత ఇష్టం ఉండదు కొంతమందికి. ఆ?
బడి అన్నాడు.
బడి.
బడి చేతబడి చేతబడ
చేతబడి. చేతబడి.
చేతబడ
చేతబడి
అది కూడా బడే కదా.
అది కూడా కొంతమందికి నచ్చదు కదా చేతబడి కూడా.
మాకు నచ్చింది అన్న.
అందరికి ప్రతి ఒక్కరికి నచ్చాలి.
అందరూ అందరికీ అదే నేర్చుకునేది చేతబడి.
చెప్పరా.
ఎస్,
బడి.
అంత ఇంటెలిజెంట్ లేరా?
బల్లోనే సరిగ్గా చదువుకోవాలి.
అంగన్వాడ అంగన్వాడ అంగన్వాడ.
అంటే అది డబ్బుకు డబ్బుకు సంబంధించింది, తెలుగులో దాన్ని వేరే అంటారు అనమాట.
డబ్బుకు సంబంధించి
మనీ.
మనీ మనీ అంటే ఈడే.
<laughs> అది కాదు. ఇన్కమ్, ఇన్కమ్ తెలుగులో ఏమంటారు?
ఇన్కమ్ రాబడి.
రాబడి. ఎగ్జాక్ట్లీ. ప్రతి ఒక్కరికి నచ్చేది డబ్బు. డబ్బును అంటే ఆ ఇన్కమ్ని తెలుగులో రాబడి అంటారు, అది అందరికి నచ్చుతుంది.
మరి అంత పెద్ద
మళ్ళా నువ్వు అక్కడికి పోతే
అంత ఇంటెలిజెంట్ కాదు.
అంత
అంత పెద్ద క్వశ్చన్ అడిగితే మా మైండ్ పని చేయదు.
మరి నేను డీప్గా పోతాను అన్నారు, అందుకని కొంచెం డీప్గా వెళ్ళా.
మా వాళ్ళు ఎక్కువ మ్యాథ్స్ చదువుకోలేదు.
ఆహా.
Bad deep, good deep.
Good deep.
మా వాళ్ళు డీప్ అంటే మొత్తం బ్యాటే ఉంటుంది మా వాళ్ళ దగ్గర.
మ్యాథ్స్ చదువుకోవాలి.
ఓన్లీ బయాలజీ చదువు.
ఆ, అలా వాళ్ళకి అసలు తెలియదు, ఖచ్చితంగా తెలియదు. హలం అంటే తెలియదు. హలం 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 తెలుసా? తెలుగే అది, కానీ నీకు తెలియదు. సరే, okay, done.
Subscribe to make you memory to make you memorable.
Subscribe to make a memorable channel.
All of you subscribe to make you memorable. Subscribe to make you memorable.
Make you okay. Subscribe to make you memorable.